Hi everyone, welcome back to my channel. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మరొక లాగుతో నేనైతే మీ ముందుకు వచ్చానమాట. ఈ లాగ్ అయితే చాలా ఇంట్రెస్ట్గా అయితే ఉంటుందండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడైతే ఇంక ఈరోజు పాపకైతే వ్యాక్సిన్ అనమాట. బుధవారం లాగండి ఇదైతే. పాపకి వ్యాక్సిన్ అని చెప్పి వెళ్ళొచ్చామన్నమాట. పక్కనే ఉంటుందండి వి మార్ట్ ఇది. ఇంకెళ్ళినప్పుడల్లా ఏదో ఒకటి తీసుకుంటాము. కొన్ని అవసరమైతే తీసుకున్నాము, బెల్లం పొడి అవి తీసుకున్నామని అందుకోసం అని చెప్పి వెళ్ళాము. ఇక్కడ ఏంటంటే ఏసీ వేస్తే ఇంకా పాప అయితే అస్సలు ఉండదన్నమాట. అయినా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. చాలా పెద్దదనమాట. మాకు కొంచెం దగ్గరలో ఉంటుంది ఎస్మార్ట్ అండి. ఎస్మార్ట్ అంటే రిలయన్స్ మార్ట్ ఏం కాదు, మామూలు ఎస్మార్ట్ అనమాట. అంటే చిన్నదండి, ఇది కొంచెం పెద్ద అనమాట. ఇంకా మా ఊర్లో అన్నిటికంటే ఫస్ట్ పెట్టారు ఈ వి మార్ట్ అయితే.
ఈ లోపు ఇష్కాడు
ఇక్కడైతే వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, కంటిన్యూ అవుతుంది.
ఇష్కా భలే ఉంచు నాకు సేమ్.
ఇంకా వాయిస్ ఓవర్ అయితే ఇవ్వట్లేదండి, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి.
అబ్బా కుంకుడు మంచిది కాదు ఈ కుంకుడు.
ఇష్కోడంతా ఏడి ఇష్కోడు ఏడు సక్కనోడు ఇది ఇష్కోడు.
బా వీడియోస్ తీసుకోవచ్చు. జవరన్నా
ఇది నీకు అర్థం కాదు నా ఫేస్.
అవును అంతేనంట. నీళ్ళు పడుతుంది ఫ్రెండ్స్ మా చెల్లి.
వీడియో చేస్తున్నావా?
మామూలుగా ఏం ఇబ్బంది ఏం లేదు.
జై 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 గుమ్మగా గుమ్మ జై జై జై.
ఏనా
బాగా బాగా మూడు మాటలు
మూడు మాటలు. గుమ్మమ్మ గుమ్మమ్మ.
ఎత్తుకుంది
పెట్టి తీసిందా?
ఎత్తుకో పెట్టుకుంది నెత్తి.
మాగిందమ్మో, బాగా మాగింది.
అది అన్న ముళ్ళగట్ట తీసుకుని రేలేస్తుంది. రేల పడుతుంది.
అయితే సొరకాయ పప్పు అయితే చేసిందండి మా అమ్మ అయితే. ఇంకా నేనైతే పప్పు రుబ్బి తాలింపు అయితే వేస్తున్నాను అనమాట. ఇంక ఈ రోజున ఈవినింగ్ అయితే ఇంకా మామూలుగా స్నాక్స్ లాగా అనమాట. చపాతీ కర్రీ మామూలుగా గుమ్మడికాయ ఉంది కదండి, గుమ్మడికాయ తీసుకొచ్చి చాలా రోజులైందనమాట. నాకైతే చాలా ఇష్టం అండి, నా ఫేవరెట్ అనమాట. ఎంతైనా తినాలనిపిస్తుంది. గుమ్మడికాయ కర్రీ చపాతీ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడైతే ఫేస్ ప్యాక్ అయితే వేసుకున్నానండి. నేను డెలివరీ అయ్యాకైతే ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కూడా నేను ఫేస్ ప్యాక్లు అయితే ఏం వేసుకోలేదనమాట. ముల్తాని మట్టి ఫేస్ ప్యాక్ అయితే వేసుకున్నాను. ఇక్కడైతే పప్పుకు అని చెప్పి తాలింపు అయితే వేస్తున్నానండి. సొరకాయ పప్పు అనమాట. చాలా బాగుందండి. వీడియో అయితే క్యాప్చర్ అవ్వలేదు సరిగ్గా. ఇక్కడ చూసారా, పప్పు అయితే బాగా మా అమ్మ అయితే బాగా చేస్తుందండి.
సొరకాయ పప్పు ఇది.
నేనైతే కొన్ని వాటర్ పోస్తాను అనమాట. నాకు మీడియంగా ఉండాలి, మా అమ్మకైతే చిక్కగా ఉండాలన్నమాట పప్పు అయితే. ఇప్పుడైతే మా లంచ్లోకి పప్పు రైస్ అనమాట.
చూసారా, వైట్ రైస్
ఇంకా తినేసి రెస్ట్ తీసుకోవడమేనండి.
తినడమే.
హెడ్ బాత్ చేయాలని చెప్పి ఇంక ఈరోజు అయితే కొంచెం ఫేస్ ప్యాక్ వేసుకున్నాను అనమాట. మెడ కూడా నల్లగా వచ్చిందని చెప్పేసి. ఇక్కడైతే ఇంకా మా పాప ఏడుస్తుందండి. ఇంకా అన్నం తినేటప్పుడే ఏడుస్తుంది అనమాట. ఇంకెవరు ఊపినా కూడా నేనే ఊపాలంటే, ఇంకా మా అమ్మ మా నాన్న ఊపినా కూడా ఊరుకోదు. అందుకని చెప్పి ఇంక నేను ఉయ్యాల ఊపుతూ తింటున్నానండి అన్నం అయితే. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. ఇక్కడ నుంచి వాయిస్ ఓవర్ అయితే ఇవ్వట్లేదు. అయితే మా నాన్న మామూలుగా కట్ చేస్తున్నాడు అంటే గుమ్మడికాయ అయితే కట్ చేస్తున్నాడు అనమాట. ఇక్కడైతే బెల్లం అయితే ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టింది అనమాట మా అమ్మ అయితే. ఇంకా ఇక్కడైతే గుమ్మడికాయ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తుందండి. చాలా బాగా చేస్తుంది అనమాట మా అమ్మ అయితే. ఇక్కడైతే మా ఏం లేదండి, సింపుల్ అనమాట. డేక్ష అయితే పెట్టుకున్నామండి, ఒక పెద్ద డేక్ష అయితే పెట్టిందనమాట. ఆయిల్ అయితే ఒక 2 గంటలు వేసిందండి. ఆయిల్ వేసిన తర్వాత ఇంకా మామూలుగా తాలింపులాగే అనమాట. మామూలుగా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకోవచ్చండి. పచ్చిమిర్చి వేయకుండా మా అమ్మ అయితే ఎండుమిర్చి వేసిందనమాట. కొంచెం కారం కూడా ఉండాలంట. చిన్న ఉల్లిపాయలు కూడా వేసిందనమాట. తాలింపులో వేసిందండి. ఫ్రై అయ్యాక మాత్రం ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా మామూలుగా గుమ్మడికాయ ముక్కలు ఉంటాయి కదండి, వాటర్ ఏం పోసుకోకూడదు అనమాట. ఎందుకంటే వాటర్ మొత్తం గుమ్మడికాయలో ఉంటాయి కదండి. గుమ్మడికాయలో ఈ బెల్లం వేస్తాం కాబట్టి ఆ పాకం అయితే సరిపోతుంది అనమాట. ఆ వాటర్ అయితే సరిపోతుందండి. ఇక్కడైతే కరివేపాకు వేసారనమాట. చాలా బాగుంటుందండి.
ఇదైతే ఊరక ఈజీగా పరిగెత్తుకుంటాడు.
మా ఫ్యామిలీ అందరికి ఇష్టం అనమాట ఈ కర్రీ అయితే. మా చెల్లి అయితే ఫస్ట్ చేసిందండి ఒకసారి, ఒక 10 years back అనమాట.
ఇదైతే ఈజీలే.
అప్పుడు తిన్నానండి. అప్పటి నుంచి నాకు ఇష్టం అనమాట. ఇంకా 1 ఇయర్కి ఒకసారి అయినా సరే చేసుకుంటా. అక్కడ చూసారా, ఇంకా మా పాప అయితే చూస్తూ ఉందన్నమాట.
అక్కడ ఆడుకుంటా ఉంది, ఆడుకుంటుంది చిన్నోడు, ఆడుకుంటుంది చూసుకుంటా.
నేనైతే ఇక్కడ వీడియో అయితే తీసుకుంటానండి మా అమ్మ చేస్తుందని చెప్పేసి. ఇక్కడైతే ఇంకా ముక్కలు ఉన్నాయి కదా, నేను తెచ్చిచ్చాను అనమాట. ఇక్కడ చూసారా, ఇంకా ఈ ఫ్రై అయింది కదా తాలింపులో మాత్రం ఈ గుమ్మడికాయ ముక్కలు అయితే వేయాలండి. వేసిన తర్వాత ఇవి బాగా మగ్గాలన్నమాట. మగ్గితే మనకు ముక్క అనేది మెత్తగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంక ఇప్పుడైతే
శాంతది కుదుకుతా ఉతుకుతూ తాత
అది మేకల తిరుగుతుంది పిల్ల ఎప్పుడు చిన్న.
మా తక్కువ చేసుకుంటావు ఆవు దెబ్బకడు. అదే శాంతది కుదుకుతూ తాత అమ్మమ్మ అయితే.
చాలు. చిన్న సరిపోతుంది.
తెచ్చు. Go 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 go. ఆవ్. హాయ్ ఫ్రెండ్స్ చెప్పు. Hi friends. Hi friend.
రావాలి. గెలుసుగడలమ్మా, తీయటి గెలుసుగడలు.
అమ్మా, అంటమ్మా.
Rishika,
100కి 3 కేజీలు, 100కి 3 కేజీలు, కేజీన్నర 50.
Rishika.
రావాలి. బండి వెళ్ళిపోతుంది, రావాలమ్మా, రావాలమ్మ, రావాలి. మీ బజార్లకి మేళ ముందుకి గెలుసుగడలమ్మా, తీయటి గెలుసుగడలు, నాటు గెలుసుగడలు.
అదా పెద్ద
100కి 3 కేజీలు, కేజీన్నర 50.
100కి 3 కేజీలు అన్నా, 100కి 4 కేజీలు మా అమ్మ తెచ్చుకుంటా.
రావాలి. బండి వెళ్ళిపోతుంది, రావాలమ్మా, రావాలమ్మ, రావాలి. మీ బజార్లకి మేళ ముందుకి గెలుసుగడలమ్మా, తీయటి గెలుసుగడలు, నాటు గెలుసుగడలు.
గెలుసుగడ్డలు అంటున్నానా?
100కి 3 కేజీలు, కేజీన్నర 50. 100కి 3 కేజీలు, కేజీన్నర 50 రావాలి.
వస్తలేమ్మా.
మీ బజార్లకి మేళ ముందుకి 100కి 3 కేజీలు, కేజీన్నర 50. 100కి 3 కేజీలు, 100కి 3 కేజీలు, కేజీన్నర 50 రావాలి. బండి వెళ్ళిపోతుంది, రావాలమ్మా, రావాలమ్మ, రావాలి.
పైన పైన లేదు.
మీ బజార్లకి మేళ ముందుకి గెలుసుగడలమ్మా, 100కి 3 కేజీలు, కేజీన్నర 50.
ఫోన్ పే ఉందా?
అనా నడువు అటు అటు ఇటు అటు ఇటు.
అయితే ఇంతటితో అయితే ఎండ్ అవుతుంది అన్నమాట. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.